నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం.
కవులు సామాజిక చైతన్యంతో అభ్యుదయ భావాలతో కవిత్వం రాయాలని, కవులకు కళాకారులకు సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండాలని అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ శ్రీశ్రీ కళావేదిక అక్షర తపస్వి డాక్టర్ కత్తిమండ ప్రతాప్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రమైన అమలాపురంలో ఐఎస్ఓ గుర్తింపు పొందిన అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ శ్రీశ్రీ కళావేదిక సీఈఓ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ నిర్వహణ సారథ్యంలో అత్యంత వైభవంగా జరిగిన జాతీయ శతాధిక ఉగాది కవి సమ్మేళనం సామాజిక అభివృద్ధికి సహాయపడే సాహిత్యమంతా అభ్యుదయ సాహిత్యమవుతుందని ఆయన అన్నారు. మే పది, పదకొండు తేదీల్లో ఏలూరులో ప్రపంచ తెలుగు సాహితీ సంబరాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు ప్రతాప్ తెలిపారు. శ్రీశ్రీ కళావేదిక అంతర్జాతీయ సమన్వయకర్త కొల్లి రమావతి మాట్లాడుతూ కాలంతో పాటు కవిత్వం మారాలని, అందుకు అనువుగా నూతన సాహిత్య సృష్టి అవసరమన్నారు. జాతీయ శతాధిక ఉగాది కవి సమ్మేళనంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, ఢిల్లీ రాష్ట్రాల నుండి నూట ఇరవై ఆరు మంది కవులు తమ కవితల ద్వారా అక్షర విందును అందించారు. ఈ కార్యక్రమంలో నల్లా నరసింహమూర్తి, బివివి సత్యనారాయణ, మాకే బాలార్జున సత్యనారాయణ, జల్లి సుజాత, కడలి సత్యనారాయణ అధిక సంఖ్యలో కవులు పాల్గొన్నారు.
అని తెలుగు కళలను, తెలుగు భాషను, తెలుగు సంస్కృతిని, తెలుగు సంప్రదాయాలను ఖండాంతరాలు వ్యాప్తి చేయాలనే ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో నిరంతరంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మేము కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా జాతీయ శతాధిక కవి సమ్మేళనాలు, రంగస్థల కళాకారులు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కళా ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నాము. అమలాపురంలో నూట నలభై ఏడవ ఉగాది జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని కోనసీమ కవితోత్సవం పేరిట ఏర్పాటు చేశాం. ఈ కవి సమ్మేళనంలో మొత్తం నూట ఇరవై ఆరు మంది కవులు పాల్గొన్నారు. పాల్గొన్న కవులందరినీ కూడా ఏ ఒక్క రూపాయి రుసుము తీసుకోకుండా ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి మట్టిలో మాణిక్యాలందరినీ వెలికి తీయాలనే ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో నెలవారీగా ఒక్కొక్క జిల్లాలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా అమలాపురంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలియజేస్తున్నాము.
గత పదేళ్లుగా శ్రీశ్రీ కళావేదికలో డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నాను. మా శ్రీశ్రీ కళావేదిక ఏకైక లక్ష్యం ఏంటంటే తెలుగు భాష ప్రపంచ దేశాల్లోని అత్యున్నత స్థాయిలో ఉండాలి. అలాగే మరుగున పడిపోతున్న కవిత్వాన్ని, సాహితీ ప్రియుల్ని పైకి తీసుకురావాలి. సాహితీ అభిలాషలతోటి ఎన్నో సామాజిక కార్యక్రమాలు, రక్తదానాలు, అన్నదానాలు ప్రతి నెల ఒక్కొక్క జిల్లాలో కవి తన ఎంతో పేదరికంలో ఉంటారు. ప్రతి జిల్లాకి కూడా దూరభారాలకి వ్యయ ప్రయాసకు వచ్చి రాలేరు కాబట్టి మా జిల్లా కమిటీ ఏ జిల్లాలో కవులుంటే ఆ జిల్లాకి మేమే వెళ్ళి వాళ్ళని వాళ్ళ మీరు వాళ్ళ ప్రతిభకి మేము పట్టాభిషేకం చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ నూట నలభై ఎనిమిది కార్యక్రమాలు ఇప్పటికి కొనసాగినాయి.
డెబ్బై ఆరులో నేను సమతా రచయిత సంఘం అమలాపురంలో నిర్వహించే సాహిత్య సభలో పదిహేను సంవత్సరాలు సాహితీ కార్యక్రమాలు నిర్వహించాను. తర్వాత శ్రీశ్రీ కళావేదిక నన్ను గుర్తించి శ్రీశ్రీ గారు చిన్నతనంలో అమలాపురం వచ్చినప్పుడు నా చిన్నతనంలో ఆయన మీద కవిత రాయడం జరిగింది. చేతిలో సిగరెట్టు, అక్షరాల విసరెట్టు నేను కవిత రాశాను. దానికి ఆయన మెచ్చుకుని నాకు సన్మానం చేశారు. ఆ విషయం కత్తిమండ ప్రతాప్ గారు తెలుసుకుని నాకు శ్రీశ్రీ కళావేదికలో అధ్యక్షునిగా ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరం ఉగాది శతాధిక కవి సమ్మేళనాలు మేము కన్వీనర్ వివి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. మరి ఈ సంవత్సరం కార్యక్రమాలు చక్కగా విజయవంతం అయ్యాయి. నూట ఇరవై ఆరు మంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కవులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిరంతరం కార్యక్రమాలు చేస్తూనే శ్రీశ్రీ కళావేదిక ప్రతి కార్యక్రమం కూడా కోనసీమలో చేస్తూ ఉంటాం.
పేరు బాలార్జున సత్యనారాయణ మాకిని. నేను తెలుగు భాషాభిమానిని, తెలుగు భాషోపాధ్యాయుడిని. తెలుగు భాష పట్ల ఉన్నటువంటి మమకారముతోటి, తెలుగు భాషా వికాసానికి కృషి చేయాలనేటువంటి సంకల్పంతో ప్రపంచంలోని అతిపెద్ద తొలి తెలుగు సాహిత్య సాంస్కృతిక సామాజిక సేవా సంస్థ శ్రీశ్రీ కళావేదికలో జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను తెలుగు భాషాభ్యున్నతికి కృషి చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో నూట నలభై ఏడవ ఉగాది జాతీయ శతాధిక కవి సమ్మేళనంలో ఈ రోజున నూట ఇరవై ఆరు మందికి పైగా వివిధ రాష్ట్రాల నుండి, వివిధ జిల్లా కేంద్రాల నుండి విచ్చేసి తెలుగు భాష ఔన్నత్యాన్ని, తెలుగు భాష విశిష్టతని, తెలుగు ప్రాశస్త్యాన్ని, తెలుగు భాష వికాసానికి.
ఈ యొక్క జిల్లా శ్రీశ్రీ కళావేదిక సహాయ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే నాకు ఆ కళ ఉన్న ఆసక్తి, కవులు గాయకులు ఉన్నటువంటి దాంట్లో సంస్థలు పనిచేయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తూ.
నా పేరు డాక్టర్ శ్రీపాద రామకృష్ణ. నేను ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్గా చేస్తున్నాను. అలాగే శ్రీశ్రీ కళావేదిక జిల్లా ఉపాధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా చెప్పాలంటే సంగీతమపి సాహిత్యం సరస్వత్యాస్తనద్వయం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం అంటారు.